చూడు బాయ్, తలా ఒకటి తీసుకొని ఒకరికొకరికి అడ్డం లేకుండా ఆడ పెట్టుకోండి. ఆ సురేష్ అన్న ఇటు తిరగండి, ఇటు తిరగండి.
మమ్మల్ని పోయేవాళ్ళు ఆపి
పో పో పెట్టు.
ఏంది అసలు అవుపట్లే పెట్టేవాళ్ళు?
సర్వే ఫోటో అంటది.
ఓ పక్క రండి.
నిలబడండి ప్లీజ్, నిలబడండి, నిలబడండి. అవలా దా దా వెనక్కి రా.
దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ
బాయ్ బాయ్.
పార్టీ దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం.
స్వీట్ పెట్టు పెట్టు, మంత్రానికి పెట్టు, పెట్టు. అబ్బా అల్లాడిచ్చావు పో, అల్లాడిచ్చావు పో. Okay, thank you.
Telugu Desam party రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు ఈరోజు రెండవసారి శాసనసభ్యునిగా ఎన్నికయ్యి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ఇవే మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మన రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షులు, మన శాసనసభ్యులు గౌరవనీయులు దామచర్ల జనార్దనరావు గారు రెండోసారి ఎమ్మెల్యేగా పన్నెండు గంటల ఆరు నిమిషాలకి ప్రమా ప్రమాణ స్వీకారం చేసే సందర్భంగా వారికి ప్రకాశం జిల్లా తరపున రాష్ట్ర బ్రాహ్మణ సాధికార సమితి కోఆర్డినేటర్గా వందనం, అభివందనం, శుభాకాంక్షలు. రాష్ట్ర పార్టీ సీనియర్ నాయకులు టివి శ్రీరామమూర్తి.
గౌరవనీయులు పెద్దలు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, అభివృద్ధి ప్రదాత దామచర్ల జనార్దన్ రావు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఏర్పడ్డ తర్వాత కనీ వెరిగిని కనీ విని ఎరిగిన రీతిలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో దాదాపు ముప్పై ఐదు వేల ఓట్ల ఘన విజయంతో గెలిచి ఈరోజు ఆంధ్రప్రదేశ్ శాసన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో శాసనసభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఇవే మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రెండవసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా అన్న దామచర్ల జనార్దనానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రెండోసారి ఎమ్మెల్యేగా మన అన్న దామచర్ల జనార్దన్ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఇవే మా శుభాకాంక్షలు.
ఒంగోలు డైనమిక్ లీడర్ మా అన్న దామచర్ల జనార్దన్ గారు రెండోసారిగా శాసనసభ్యుని ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఒంగోలు ప్ర వారికి మా ఉదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ప్రకాశం జిల్లా ఒంగోలు నియోజకవర్గ చరిత్రలోనే ముప్పై నాలుగు వేల ఇరవై ఆరు ఓట్ల మెజారిటీతో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఈరోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా అన్ వారికి మా శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం.
మా ఒంగోలు లెజెండరీ లీడర్ శ్రీ దామచర్ల జనార్దన్ గారు శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వారికి ఇవే మా శుభాభినందనలు. వారు ఒంగోలు నగరం నగరంలో అభివృద్ధి పథంలో నడపాలని చెప్పని, ఒంగోలులో ఒంగోలు ప్రజలు ఎన్నడూ ఎవరికి విధంగా కనివిని తీరు తీరులో మెజార్టీ ఇచ్చి వారిని ఆశీర్వదించినందుకు ఆయన ఒంగోలులో ఒంగోలు ప్రజలకు రుణం తీర్చుకునే విధంగా ఆయన ఒంగోలు నగరాన్ని సుందరవందనంగా తీర్చిదిద్ది ఒంగోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడపాలని మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నాను.
ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత రాష్ట్ర చరిత్రలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఒంగోలు నియోజకవర్గంలో పంతొమ్మిది సార్లు ఎన్నికలు జరిగితే కని విని ఎరుగని తీర్పుని ఒంగోలు ప్రజలు అభివృద్ధి ప్రదాత అయిన దామచర్ల జనార్దన్ గారికి ముప్పై నాలుగు వేల ఇరవై ఆరు ఓట్ల మెజార్టీతో అఖండ మెజార్టీని చేకూర్చినందుకు ఒంగోలు నియోజకవర్గం ప్రజలకి ముందుగా దామచర్ల జనార్దన్ గారి తరపున శుభాకాంక్షలు చెప్తున్నాము. అలాగే ఈరోజు రాష్ట్ర అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి రేపు ఇరవై రెండో తారీఖు ఒంగోలు విచ్చేస్తున్న మన దామచర్ల జనార్దన్ గారికి ఇవే మా శుభాకాంక్షలు.
మన ఒంగోలు శాసనసభ సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న డైనమిక్ లీడర్ మన మా అన్న దామచర్ల జనార్దన్కి జనార్దన్ గారికి అభినందనలు, శుభానంద శుభాభినందనలు.
అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయుచున్న మా అన్న దామచర్ల జనార్దన్ అన్నకి హృదయపూర్వక శుభాకాంక్షలు నగర తెలుగుదేశం పార్టీ తరఫున.
మా ప్రీతమ నాయకులు, ఒంగోలు ముద్దుబిడ్డ, ఒంగోలు అభివృద్ధి ప్రదాత దామచర్ల జనార్దన్ గారికి ప్రమాణ స్వీకార చేసిన సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
ఒంగోలు అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు, ఒంగోలు నియోజకవర్గ చరిత్రలో అత్యధిక మెజారిటీతోటి గెలుపొంది ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంలో వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, ఒంగోలు ఎమ్మెల్యే, రెండోసారి గెలిచిన రెండో ongole mla దామచర్ల జనార్దన్ గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఇవే మా ఆర్థిక శుభాకాంక్షలు.
శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు రెండవసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా వారికి మా యొక్క హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మా దామచర్ల జనార్దన్ గారు ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యులుగా గెలిచి ఈరోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా వారికి మా మా హృదయపూర్వక ధన్యవాదములు.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు నేడు రెండోసారి శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా నగర తెలుగుదేశం పార్టీ తరపున శుభాభినందనలు.
మా ప్రీతమ శాసనసభ్యులు గౌరవనీయులు డైనమిక్ లీడర్ దామచర్ల జనార్దన్ రావు గారు రెండవసారి శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసి మరి రేపు సాయంత్రం ఒంగోలు వారు వస్తున్నారు కాబట్టి వారు వచ్చే కార్యక్రమంలో మేము ఒంగోలు టౌన్ నుంచి ఈ నియోజకవర్గం నుంచి భారీ సంఖ్యలో జనాన్ని సేకరించి పార్టీ శ్రేణులతో అందరితో మాట్లాడుతూ ఉన్నాము. ఆయన్ని ఆంజనేయ స్వామి గుడి కాడి నుంచి బైపాస్ నుంచి ఫ్లైఓవర్ మీదుగా కర్నూలు రోడ్లో గుండా ఆయనకి ప్లే గ్రౌండ్ దాకా తీసుకురావడానికి సన్నాహాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి శాసనసభ్యులు గతంలో ఒక్కసారి చేశాడు కాబట్టి ఆయనకి ఈరోజు ఎంతో మెజారిటీ ముప్పై నాలుగు వేల ఇరవై ఆరు ఓట్లు ప్రజలు ఇచ్చి ఆయన్ని శాసనసభ్యులుగా ఈరోజు అసెంబ్లీకి ప్రమాణ స్వీకారానికి పంపించారు. అలాగే ఆయన కూడా ప్రజలు మన్ననలను పొందడానికి ప్రజల కోసం ప్రజలు ఎన్నో ప్రతి నిమిషం ప్రజల కోసమే జీవించే మనస్తత్వం తపన ఆలోచన గల మా ప్రీతమ శాసనసభ్యులు నా దామచర్ల జనార్దన్ రావు గారు మరి ఈరోజు రేపు ఒంగోలు వస్తున్నారు కాబట్టి దానికి సంబంధించి అన్ని అన్ని విధాలుగా మేము ఏర్పాట్లన్నీ చేస్తూ ఉన్నాము. బాబు గారు కానీ మా ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ కానీ లోకేష్ బాబు గారు కానీ అచ్చెన్నాయుడు గారు కానీ ప్రజలకు ఒకటే చెప్తున్నారు, మీరు ఏ ఆఫీస్కైనా సరే ఎల్లో బిళ్ళ పెట్టుకొని పోయి పలానా పని అడగండి, ఆ పని చేయని పక్షాన ఎవరు చేయరో మాతో చెప్తే మేము ఖచ్చితంగా వాళ్ళని ఒక ఆలోచన పరంగా ఎందుకు చేయమని చెప్పేసి మేము అడుగుతాము. ప్రతి కార్యకర్తకి ఈరోజు భరోసా అండ దండ అన్ని విధాలుగా మరి నా గెలిచిన నాయకులు నూట యాభై మూడు మంది నాయకులు మరి మినిస్టర్లు కానీ శాసనసభ్యులు కానీ మరి ప్రజలకు హామీ ఇచ్చున్నారు. ఆ హామీలు అనేది ఐదు సంవత్సరాల్లో దిగ్విజయంగా ప్రశాంతంగా హాయిగా జరుగుతుందని చెప్పేసి మేము దృఢ విశ్వాసంతో పూర్తి నమ్మకంతో మేము ఉన్నాము. మరి ఐదు సంవత్సరాలు కష్టాలు నష్టాలు ఓర్చుకొని అన్ని విధాలుగా దెబ్బలు తిన్నాము, కేసులు పెట్టించుకున్నాము, ఎన్నో విధాలుగా పార్టీకి అంకిత భావంతో పనిచేస్తాం కాబట్టి మరి ఈరోజు అలా అదేవిధంగా ప్రజలకి కార్యకర్తలకి తెలుగుదేశం పార్టీ వెన్నుదండగా ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఈరోజు ఈ నాయకులంతా వెన్నుదండగా ఉండి వాళ్ళని ఐదు సంవత్సరాల్లో సుఖ సంతోషాల్లో ప్రశాంతమైన జీవితం కలిగిస్తారని మేము పూర్తిగా నమ్ముతూ ఉన్నాము. అట్లాగని మరి మినిస్టర్లు ఉన్నారు, ఒకరికొకరు సరదాగా అన్ని విషయాలు చెప్పుకొని బాబు గారితో మరి మా ప్రీతమ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన కూడా ఇరవై ఒక్క మంది సీట్లు ఇస్తే ఇరవై ఒక్క మంది బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచారు. మరి ఆయన కూడా మేము ఒకసారి ధన్యవాదాలు చెప్తా ఉన్నాము. నేను నా పేరు పెళ్ళూరు చిన్న వెంకటేశ్వర్లు, రాష్ట్ర బీసీసీఎల్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజా మరి వాళ్ళ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క నాయకులు కంకణబద్దులై ఈ ఎలక్షన్లో బ్రహ్మాండంగా పనిచేసినందుకు ఆ ఒక వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా శిరస వంచి పాదావందనాలు చేస్తున్నాను. అట్లాగనే మహిళమ్మ తల్లులు ఎంతో కక్షగా, ఎంతో ఎంతో ప్రశాంతంగా మరి ప్రతి చిన్న చిన్న విషయానికి కూడా మరి వాళ్ళు కష్ట నష్టాల్లో ఒడిదుడుకులు కూడా ఆడపిల్లలు అనే ఒక ఆలోచన కూడా మర్చిపోయి అన్ని విధాల కష్టాల్లో నష్టాల్లో మరి ధర్నాల్లో ఈ ఇడిపించుకున్నారు, తన్నించుకున్నారు, ఎన్నో కష్టపడ్డారు. మహిళా తల్లులను కూడా బాగా చూడాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రమాణ స్వీకారం చేస్తున్న జాన దామచర్ల జనార్దన్ అన్నకి ఇవే మా శుభాకాంక్షలు. ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మంత్రి పదవి మంత్రిగా చూడాలని కోరుకుంటున్నాం.
అన్నగారైన దామచర్ల జనార్దన్ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఇవే మా శుభాకాంక్షలు. ఆయన మంత్రి పదవిలో చూడాలని ఒంగోలు ప్రజలు కోరిక, అది ఆ దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.